మనందరి ఆలోచనలో ఉండే ఒకే ఒక ఆలోచన, మనం విజేతలుగా బ్రతకాలి అనే ఆలోచన ఉంటుంది. ఎప్పుడైనా మనం ఆలోచించామా విజేతగా బ్రతకాలంటే ఏం చేయాలో, విజేతగా బ్రతకాలంటే ఎలా చేయాలో ఎప్పుడైనా ఆలోచించారా? ప్రతి ఒక్కరి కోరిక అదేగా, ఒక విజయవంతమైన జీవితాన్ని భూమి మీద బ్రతకాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. విజేతగా బ్రతకాలి మంచి ఆలోచనే, కానీ ఎలా ఆ విజయం ఎలా వస్తుంది మనకి? మంచిని పట్టుకుందాం అనుకున్నాం, మంచిని పట్టుకుందాం అనుకున్నప్పుడు వెంటనే మనం చేయాల్సిన పని ఏంటి? చెడును వదిలేయటం, అదే విజయం. చేసే పని మంచిది, అది మనకు అర్థమైంది. చేసే పని మంచిదైనప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ముహూర్తాల కోసం, మంచి రోజు కోసం ఆగకుండగా ప్రారంభించటమే విజయం. మనలో కలిగినట్టు మార్పు కనబడాలంటే నిన్నటి చర్యలకి నేటి చర్యలకు మధ్య వ్యత్యాసం కనపరచటం, ఇది సరైన విజయం. నేను మారానని చెప్పాను, దానికి రుజువేమిటి అని అంటే నిన్న నేను చేసిన పనికి నేడు నేను చేస్తున్న పనికి మధ్య వ్యత్యాసం అది కనబడితే నిజానికి విజయం సాధించిన వాడు. మనం ఇతరుల పట్ల చేసినటువంటి తప్పు మనకు అర్థమైంది, వారు క్షమించినా క్షమించకపోయినా, వారు అర్థం చేసుకుని అర్థం చేసుకోలేకపోయినా క్షమాపణలు అడగటం ఇదే విజయం. నువ్వు చేసింది తప్పు ఇతరుల పట్ల అని నీకు అర్థమైన వెంటనే ఏం చేయాలి? క్షమాపణలు అడగాలి. అతను క్షమిస్తాడా క్షమించడా? వెళ్ళి వెంటనే నా తప్పు అయిపోయింది అని అడగడం నీ విజయం ప్రారంభమైనట్టే. విజయం ప్రారంభమైనట్టే. అందరం మనం పనిచేస్తాం, కొందరే గెలుస్తారు, కొందరే విజయవంతులు అవుతారు. పని చేస్తున్నాం కదా, ఒకే పని 100 మంది చేసినా అందులో ఒకరో ఇద్దరు విజయవంతులు అవుతున్నారు. కారణం ఏంటి? కారణం ఎప్పుడైనా మనం గమనిస్తున్నామా? ఎందుకు మనం వెనకబడిపోతున్నాం? ఎందుకు వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు? ఎందుకంటే వారు 10 అడుగులు ముందే ఉన్నారు, వారి ఆలోచనలో 10 అడుగులు ముందే ఉన్నారు, ప్రయత్నంలో 10 అడుగులు ముందే ఉన్నారు. అందుకే విజయం వారి జీవితానికి సరళంగా వచ్చేస్తుంది. అందుకే విజయం వారు తలుపు తడతారు. అదొక్కటేనా కారణం? సమయాన్ని గౌరవించినటువంటి వారు, సమయాన్ని పాటించినటువంటి వారే నిజమైనటువంటి విజేతలు. సమయాన్ని పాటించడం నీకు వస్తే, సమయాన్ని గౌరవించడం వస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానిలో విజయం పొందుతావు. వేరే మార్గం లేదు, వేరే ప్రశ్నే లేదు, ఖచ్చితంగా విజయం వస్తుంది. నీకు సమయం పాటించడం రావాలి, సమయాన్ని గౌరవించడం రావాలి, ఖచ్చితంగా విన్ అయిపోతావు. విజేతలకి తెలియనిది ఏదైనా ఉందా ప్రపంచంలో? ఉంది. విజేతలకు కూడా తెలియనిది ఒకటి ఉంది. ఏంటో తెలుసా? అది ఏంటంటే వారు ఏ పనిని వాయిదా వేయడం తెలియదు. వారికి ఏ పనిని వాయిదా వేయడం తెలియదు. అది ఒక్కటే వారికి తెలియదు. అందుకే వారు విజేతలు. వారు విశ్వ విజేతలుగా ఎందుకుంటున్నారంటే వారు చేసే పనిని దేనిని కూడా వాయిదా వేయరు. ఇది నేను రేపు చేస్తాను అనే ఆలోచన వాళ్ళు కనీసం కల్లో కూడా రానివ్వరు. అదే వారి విజయానికి. ఏ రోజు పని ఆ రోజే ముగించటానికి వారు ప్రయత్నం చేస్తారు. వారు ప్రయత్నం చేస్తారు. వారు ముందుగానే మొదలెడతారు, ముందుగానే ముగిస్తారు. లేటుగా వాళ్ళు ప్రారంభించరు, లేటుగా దాన్ని ముగించరు, ముందుగానే ప్రారంభిస్తారు, ముందుగానే ముగిస్తారు. ఇది విజయవంతుల యొక్క విజయ రహస్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ విషయాలు ఇప్పుడు నేను కొత్తగా చెబుతున్నవి కావు. ఈ ఎందరో మహానుభావులు, గొప్ప గొప్ప రచయితలు చెప్పినటువంటి విషయాలే ఇవి. సమయాన్ని పాటించండి, సమయాన్ని గుర్తించండి, మీ పనిని వాయిదా వేయకండి, మీ పనిని ముందుగా మొదలెట్టండి, మీ పనిని ముందుగా ముగించే ప్రయత్నం చేయండి. నిన్న పని పూర్తి కాకపోతే నేటి పనిని మనం ఎలా ప్రారంభిస్తాం? నేటి పనిని మనం ఇంకా ప్రారంభించకపోతే రేపటిని ఎలా అద్భుతంగా చూస్తాం? నిన్నటి పనిని నిన్నే పూర్తి చేయగలిగితే నేటి పనిని మనం ఈ నేడే మనం ప్రారంభించగలం. నేటి పనిని మనం నేడే ప్రారంభించగలిగితే రేపటి పనిని కూడా మనం ముందుగానే ప్రారంభించడానికి అవకాశం. రేపటిని మనం ఎలా అద్భుతంగా మార్చుకోగలం? వెనకబడిపోతాం, విజయానికి దూరం అయిపోతాం. నిన్నటి పనిని గనక మనం వాయిదా వేస్తే, నేటి పనిని గనక మనం ప్రారంభించడం లేట్ అయితే రేపటి భవిష్యత్తును, రేపటిని ఉన్నతంగా ఎలా మనం చూడగలం అంటే చూడలేం, వెనకబడిపోతాం, విజయానికి దూరం అయిపోతాం. వాయిదా అనేది మనలో పని భారాన్ని పెంచుతుంది, రేపటి పని భారాన్ని పెంచుతుంది. భారంతో విజయాన్ని సాధించడం అంత సులభం కాదు. భారంతో విజయాన్ని సాధించడం అంత సులభతరం కాదు. జీవితంలో ఏ దశ కూడా, మన జీవితంలో మన జీవిత తాలూకు దశలు ఏ దశ కూడా మన కోసం కాసేపు ఆగదు సుమా. ఎప్పుడైనా ఆపి చూపండి, ఏ దశనైనా ఆపే ప్రయత్నం చేయండి. ఒకవేళ వెళ్ళిపోయినటువంటి దశ, వెళ్ళిపోయినటువంటి సమయాన్ని రమ్మన్నా తిరిగి రాదు, రమ్మన్నా తిరిగి రాదు. సమయంలో చర వేగంగా మన జీవిత దశలు గతించిపోతున్నాయి, వడిగా వేగంగా గతించిపోతాం. సమయం ఎంత త్వరగా గతించిపోతుందో దానితో పాటు మన జీవితపు గడియలు, దశలు అంతే వేగంగా గతించిపోతున్నాయి. మన జీవితం వాయిదా పద్ధతిలో సాగదు ఎప్పుడూ కూడా. అది ఒక పట్టాన అలా జరుగుతూనే ఉంటది. దానికి ఏమైనా వాయిదా ఉందా? జీవితం ఎప్పుడైనా వాయిదా వేసిందా మనకి? మన జీవితంలో ఏ దశ మనకు వాయిదా వేయడం మనకు కనబడదు. ఒకసారి ఈ దశ బాగుందండి, ఈ దశలో కొంచెంసేపు ఉండి వెళ్దాం అని అంటే కుదరదు. బాల్యంలో కొంచెంసేపు ఉన్నామంటే కుదరదు. బాల్యం అలా జరుగుతూనే ఉంటది, పసితనం అలా జరుగుతూనే ఉంటది, యవనం అలా జరుగుతూనే ఉంటది, నడి వయసు అలా జరుగుతూనే ఉంటది, వృద్ధాప్యం అలా జరుగుతూనే ఉంటది. నీవు మరణం చేరే వరకు, కాటికి చేరే వరకు కూడా ఏ దశ కూడా నీ కోసం ఆగమన్నా ఆగదు. దాని పని అది కాదు. ఎందుకంటే దాని పని సక్రమంగా చేసుకుంటూ పోతాం. మన జీవిత దశలు చాలా ఏరులాగా చరవేగంగా జలపాతం లాగా పారుతూ ఉంటాయి. చిన్న జీవితం ఇది, చాలా చిన్న జీవితం. 70 ఏళ్ళు 80 ఏళ్ళు అంటే చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితాన్ని సంపూర్ణంగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నమే నిజానికి విజయం. సంపూర్ణంగా జీవించే ప్రయత్నం ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి విజయం. మనం ఎన్నో విజయాలు సాధిస్తూ ఉంటాం. ఒక ఉద్యోగం సాధించడం మనకు విజయం అనిపించవచ్చు, ఇంత డబ్బు సంపాదించడం మనకు విజయం అనిపించవచ్చు, ఇంత బిల్డింగ్ కావాలనుకోవడం మనకు విజయం అనిపించవచ్చు, ఈ కారు నాకు కావాలనుకోవడం సంపాదించడం నీకు విజయం అనిపించుకోవచ్చు. కానీ అసలు సిసలైనటువంటి విజయం ఏంటో తెలుసా?
నీ జీవితాన్ని నువ్వు సక్రమంగా జీవించటం, సంపూర్ణంగా జీవించటం. నీవు నీ జీవితంలో ఎప్పుడు కూడా వాయిదా వేయకుండా ఉండటం, ఎప్పుడు ప్రారంభించాలో దానికంటే ముందుగా ప్రారంభించటం, ఎప్పుడు ముగించాలో దానికంటే ముందుగా నువ్వు ముగించే ప్రయత్నం ఎప్పుడైతే చేస్తావో, వాయిదా వేయని పరిస్థితి నీకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీవు సంపూర్ణంగా విజయం వైపు నువ్వు సాగిపోవటానికి అది ఒక్కటే మార్గం, ఇంకా వేరే మార్గం లేదు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజును ఈ రోజే మనం జీవిద్దాం, రేపటిని చిరునవ్వుతో స్వాగతిద్దాం, జీవితాన్ని విజేతగా జీవిద్దాం. అపజయంతోనో అవిజేతగానో జీవించటం కాదు, మన జీవితాన్ని ఎప్పుడు కూడా ఎలా జీవించాలంటే విజేతగానే జీవించాలి. అలా జీవించటమే నీకు విజయం. మనం ప్రతి దాన్ని వాయిదా వేస్తాం, చేయాల్సిన పనిని లేటుగా ప్రారంభిస్తాం, మరలా దాన్ని ఇంకా వాయిదా వేస్తాం. చేసే పనే లేటుగా ప్రారంభించాం, పైగా మనం ఏం చేస్తాం, ఇంకా దాన్ని ముందు ముందు వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోతాం. అంటే ఏ పని మనం సక్రమంగా చేయట్లేదు అనేది మనకు అర్థమవుతుంది. మనం చేసే పని సక్రమంగా సమయానికి జరిగితే నీకు మించిన విజేత మరొకరు లేరు, గుర్తుపెట్టుకో. నీవు విజేతగా జీవించాలంటే చెప్పిన ప్రతి విషయాన్ని నువ్వు క్షుణ్ణంగా ఆలోచించి ముందుకు వెళ్ళడానికి, ముందుగా ప్రారంభించటానికి, ముందుగా ముగించటానికి సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. ఎప్పుడైతే నువ్వు వేగిరి పడతావో, ముందుకు వెళ్తావో, ఒక చల ఏరులాగా పారతావో, చర వేగంగా వెళ్తావో, అప్పుడే విజయం వస్తుంది. ఎప్పుడైతే నువ్వు మందగిస్తావో అప్పుడే నువ్వు మరణించినట్లు. ఇక తర్వాత జీవితం కేవలం ఒక నిస్సారంగా, ఉప్పు నిస్సారం లేకపోతే రుచి లేనట్లుగా నిస్సారంగా కొనసాగి, నిస్సారమైనటువంటి జీవితం ఎప్పుడూ కూడా విజయవంతం కాదు. వేగవంతమైనటువంటి జీవితమే విజయాన్ని సాధిస్తుంది. విజేతగా బ్రతకడమే సారవంతం.